సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Welcome to my channel and please subscribe. చాలా రోజుల తర్వాత అల్లరి నరేష్ గారి సినిమా వచ్చింది. సో ఖచ్చితంగా చూడాలనేసి రిలీజ్ అయిన నెక్స్ట్ డే ఈ వీకెండే చూసేసా. ఫస్ట్ హాఫ్కి వస్తే introduction song super, BGM very good. ఇందులో సాంగ్స్ అన్నీ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్లో కొద్దిగా స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది, అంటే స్టోరీ ప్లాట్, క్యారెక్టర్ ఇంట్రడక్షన్ ఇలా. But first half interval bang ఏదైతే ఉంటుందో ట్విస్ట్ సూపర్ అసలు. అక్కడ నుంచి యాక్చువల్ కథ మొదలవుతుంది. సినిమాలో కామెడీ ఒకటే లేదు, comedy, family drama, emotion, fights. So it's a complete family entertainment movie. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. కానీ మేజర్లీ కామెడీ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళకండి. హీరోయిన్కి చాలా పెద్ద రోల్, హీరోకి ఎంత రోల్ ఉందో హీరోయిన్ కూడా అంతే రోల్ ఉంది సినిమాలో. తన యాక్షన్ కూడా చాలా బాగుంది సినిమాలో. మూవీ ఫస్ట్ హాఫ్లో కామెడీ అంత ఎక్కువగా లేకపోయినా సెకండ్ హాఫ్లో వైవా హర్ష గారు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి వైవా హర్షవి. ఇంకా మెయిన్ అసలు స్టోరీకి వస్తే చాలా బాగా చూపించిండ్రు. మ్యాట్రిమోనీ స్కామ్స్ కానీ, బయట పెళ్ళవ్వలేదంటే అది ఎంతమంది ఎలా అడ్వాంటేజ్ తీసుకుంటారనేవి చాలా బాగా చూపించారు. నాకైతే స్టోరీ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో మన తెలుగులో అయితే ఇప్పటివరకు ఏ సినిమాలు రాలేదు. సో ఓవరాల్గా చెప్పాలంటే అల్లరి నరేష్ గారి సినిమాలు పాత సినిమాల్లాగా ఓన్లీ కామెడీ కోసం అయితే అలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే డిసప్పాయింట్ అవుతారు. కానీ ఒక మంచి స్టోరీ కోసం వెళ్తే మాత్రం మీకు చాలా నచ్చుతుంది సినిమా. మీరు ఈ సినిమా చూసినట్టయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.